బ్రదర్ డాకు మహారాజ్ అసలు ఒక సినిమా వచ్చేసి థియేటర్స్లో కంటేను ఓటీటీలో ఎక్కువ రికార్డ్స్ అయితే క్రియేట్ అయితే చేస్తుంది అనమాట. సో రికార్డుల మీద రికార్డులను అయితే క్రియేట్ చేస్తుంది. ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత డాకు మహారాజ్కి సెన్సేషనల్ టాక్ వస్తుంది. ఖచ్చితంగా ఇది ఒక సెన్సేషన్గా మారుద్ది. ప్రతి ఇండస్ట్రీ, ప్రతి లాంగ్వేజ్లో ఎక్కడ కూడా దీని గురించి ఖచ్చితంగా మాట్లాడుకుంటారు అని చెప్పేసి మనం ఎలా అయితే అనుకున్నామో అలానే అయితే జరిగిందనమాట. సో మనకి పాన్ ఇండియాగా ప్రమోషన్స్ చేసి ఈ మూవీని అయితే రిలీజ్ అయితే చేయలేదు. జస్ట్ మన తెలుగు రీజనల్ లాంగ్వేజ్లో రిలీజ్ చేసి వచ్చిన టాక్ని బట్టి తమిళ్ అలాగే హిందీలో అయితే రిలీజ్ చేశారు. అది కూడా వితౌట్ ప్రమోషన్స్, ఒక్క ప్రమోషన్ కూడా వీడియో మనకి ఆ మూవీకి అయితే చేయలేదన్నమాట. సో చేయకుండా రిలీజ్ చేస్తేనే అక్కడ కూడా మంచి టాక్ని అయితే సంపాదించుకున్నాయి. ఇప్పుడు ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నప్పుడు సో మనకి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఏ లాంగ్వేజ్ వల్ల అయినా కూడా మనకి ఈ సినిమానైతే నెట్ఫ్లిక్స్లో అందరైతే చూస్తున్నారు. 21 ఫెబ్ మనకి నెట్ఫ్లిక్స్లో మూవీ అయితే రిలీజ్ అయితే అయిందన్నమాట. రిలీజ్ అయినప్పటి నుంచి ఒక్కొక్క రికార్డ్ని అయితే క్రియేట్ చేసుకుంటూ వెళ్తుంది. మొన్న నేను వీడియో కూడా అయితే చేశాను, pushpa2 రికార్డ్ని అయితే బ్రేక్ అయితే చేసిందని చెప్పేసి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూసేయండి. సో అలాగే ఇప్పుడు వచ్చేసి మనకి సలార్ రికార్డ్ని అయితే బ్రేక్ అయితే చేసింది. వ్యూవర్షిప్లో ఇప్పటి వరకు ఏ తెలుగు మూవీ క్రియేట్ చేయని రికార్డ్ని అయితే క్రియేట్ అయితే చేసింది. అలాగే గ్లోబల్గా నాన్ ఇంగ్లీష్ మూవీస్లో ఒక పెద్ద రికార్డ్ని అయితే క్రియేట్ అయితే చేసిందన్నమాట. దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకో రికార్డ్ కూడా అవుతుంది, దాని గురించి కూడా అయితే చెప్తాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. మీరు బాలయ్య బాబు అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో pushpa2 వచ్చేసి సెన్సేషనల్ హిట్గా ప్రపంచవ్యాప్తంగా అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ అయ్యి భారీగా వచ్చేసి టాక్ని అయితే తెచ్చుకున్న సినిమా. అలాంటి సినిమానే ఓటీటీలోకి వచ్చిన తర్వాత రికార్డ్స్ క్రియేట్ చేస్తే ఆ సినిమాని దాటి మన డాకు మహారాజ్ అయితే రికార్డ్స్ అయితే క్రియేట్ అయితే చేసింది. సో ఏకంగా 8 కంట్రీస్లో టాప్ 1గా ట్రెండింగ్ అయితే అయిందనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ కానీ చూసినట్లయితే సలార్. అసలు కేజీఎఫ్ తర్వాత మనకి ప్రశాంత్ నీల్ దగ్గర నుంచి వస్తున్న సినిమా, prabhas కూడా భారీగా మాస్ యాక్షన్తో తీసుకొని వస్తున్న సినిమా. సో దాని మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 1 ఇయర్గా నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్లో ఉన్న మూవీ అయినప్పటికీ ఆ మూవీ ఫస్ట్ వీక్ మనం వ్యూస్ కానీ చూసినట్లయితే కేవలం వచ్చేసి 1.6 మిలియన్ మాత్రమే అయితే ఉన్నాయన్నమాట. అండ్ అలాగే వాచ్ అవర్స్ కానీ చూసినట్లయితే 4.7 మిలియన్ వాచ్ అవర్స్ అయితే ఉన్నాయి. సో ఇలాగ సలార్ ఉంటే దానికి రెట్టింపుగా మన డాకు మహారాజ్ వ్యూస్ అయితే తెచ్చుకుందనమాట. సో ఫస్ట్ వీక్ కానీ చూసినట్లయితే, ఫస్ట్ వీక్ అంటే 21st release అయింది. సో 21st నుంచి వీకెండ్ సండేకి అయితే కౌంట్ అయితే చేస్తారు. కేవలం 4 డేస్ మాత్రమే అవుతుంది అనమాట 21stతో కౌంట్ చేసుకుంటే. సో ఆ 4 డేస్ ఆ ఫస్ట్ వీక్లోనే మనకు డాకు మహారాజ్ వచ్చేసి 2.4 మిలియన్ వ్యూస్, 5.7 మిలియన్ hours watch అవర్స్ని అయితే పెట్టింది. సో మనకి రెట్టింపుగా అయితే వచ్చిందనమాట. సో పుష్ప రికార్డ్ని కూడా దాటింది. అలాగే ఇప్పుడు మనకు వచ్చేసి సలార్ రికార్డ్ని కూడా అయితే దాటిందనమాట. సో ఇవన్నీ ఇలాగా ఉంటే ప్రపంచవ్యాప్తంగా మనం కానీ చూసినట్లయితే నాన్ ఇంగ్లీష్ మూవీస్లో గ్లోబల్ చార్ట్లో టాప్ 10లో టాప్ 5గా daakumaharaj అయితే నిలిచింది. సో ఇలాగా గ్లోబల్ చార్ట్స్లో కూడా మనకి నాన్ ఇంగ్లీష్ ఫిల్మ్స్లో టాప్ 5లో నిలబడింది అనమాట. ఇది కూడా చాలా పెద్ద రికార్డు. అలాగే మనకి సెకండ్ వీక్ ఇప్పుడైతే కంటిన్యూ అవుతుంది. సెకండ్ వీక్లో కూడా 8 కంట్రీస్ కంటే ఎక్కువ కంట్రీస్లో మనకి ట్రెండింగ్లో ఉన్న మూవీ. అలాగే ఓవరాల్గా టాప్ 10లో 20 కంట్రీస్లో అయితే ఉందన్నమాట. టాప్ 1లో 8 కావచ్చు, అలాగే మనకి టాప్ 2లో కొన్ని దగ్గర అలాగే కౌంట్గా చూసుకున్నట్లయితే టాప్ 10 లోపలే మనకు వచ్చేసి 20 కంట్రీస్లో మనకి daakumaharaj అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రభంజనాన్ని సృష్టిస్తూ హయ్యెస్ట్ వ్యూవర్షిప్ని అలాగే హయ్యెస్ట్ వాచ్ అవర్స్ని అయితే తెచ్చుకుంటుంది. సో ఇలాగా ఒక్క రికార్డు కాదు, చాలా రికార్డ్స్ని అయితే క్రియేట్ చేస్తుంది daakumaharaj అనేది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.